వ్యూహం సినిమాపై telangana high court సంచలన తీర్పు వెల్లడించింది. ఇప్పటికే ఆ సినిమాకి ఇచ్చిన censor certificate రద్దు చేసింది. సినిమాని మరోసారి రివ్యూ చేయాలని censor board సర్టిఫికేట్ను జారీ చేసింది. సో మూడు వారాలకు పైగా మరి రివ్యూ కమిటీ నివేదికను హైకోర్టుకు సబ్మిట్ చేయాలని ఆదేశాలకు జారీ చేసింది. చంద్రబాబు ప్రతిష్టను దెబ్బతీసేలా వ్యూహం సినిమా తెరకెక్కించారని టీడీపీ ఆరోపిస్తూ టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసిన సంగతి తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి సిబిఎఫ్సి ధృవీకరణ పత్రం జారీ చేయడాన్ని సవాలు చేశారు. ఒకవేళ ఏపీలో ఎన్నికల ప్రభావం ఉంటుందని అనుకుంటే తెలంగాణలోనైనా విడుదలకు అనుమతి ఇవ్వాలని నిర్మాత తరపు లాయర్ కోరారు. దీనిపైన నారా లోకేష్ తరపు న్యాయవాది అభ్యంతరం వ్యక్తం చేశారు. ప్రస్తుతం అసలు ఎక్కడా కూడా విడుదల చేయాల్సినటువంటి అవసరం లేదని, సంఘంలో గౌరవ మర్యాదలు ఉండేటువంటి వ్యక్తే కాకుండా రాష్ట్రానికి రెండు సార్లు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అలాంటి వ్యక్తికి పరువు భంగం మరి ఏర్పడితే ఊరుకునేది లేదంటూ మండిపడ్డారు. సో ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు తెలుసుకుని వ్యూహం సినిమాకి సంబంధించి మరొక్కసారి ఆదేశాలు జారీ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. సో ప్రస్తుతం ఈ విషయాలు సోషల్ మీడియాలో సైతం వైరల్గా మారుతోంది. వ్యూహం సినిమాని కావాలనే వైసీపీ పేటీఎం బ్యాచ్ అయితే చంద్రబాబు నాయుడు పైన, పవన్ కళ్యాణ్ పైన వారి ప్రతిష్టకు భంగం కలిగేలా లేనిపోనివన్నీ పెట్టి అనవసరంగా వాళ్ళ ప్రతిష్టకు భంగం కలిగించేలా సినిమాను తెరకెక్కించారని, ఇది రాజకీయ కక్షలో భాగంగా జరిగిందేనంటూ చంద్రబాబు తరపు లాయర్స్ అలాగే లోకేష్ పిటిషన్ వేశారు. అందుకు తగినట్టుగానే ఆధారాలు కూడా లభించడంతో చంద్రబాబుకి సంబంధించిన విషయంపై మరి నిజంగానే ఇక్కడ న్యాయం ఉందని గ్రహించినటువంటి హైకోర్టు ఈ విషయంపై వాళ్ళకి మరి సాధారణంగానే స్వాగతం పలికారు. అంతేకాకుండా వ్యూహం సినిమాకు బ్రేక్ వేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం దీనిపైన వ్యూహం సినిమాకి ఇచ్చినటువంటి తాత్కాలికమైన బ్రేక్ ఎలాంటి వాదనలు వినిపిస్తుంది, చివరికి అసలు సినిమా వస్తుందా లేదా అనేది చూడాలి.